ఈ అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ జుట్టు కుదుళ్ళకు కావాల్సిన ఇందులో పుష్కలంగా ఉండటంతో పాటు విటమిన్ ఇ ఎక్కువ ఉంటుంది. దీంతోపాటు ముఖ్యంగా magnesium, selenium, vitamin B six ఇవి బాగా ఎక్కువ ఉంటాయట. ఇవి జుట్టు కుదుళ్ళకి బాగా ఉపయోగపడుతున్నాయట. వీటి వల్ల జుట్టు కుదుళ్ళు బలపడటానికి బాగా ఉపయోగపడుతుంది. అందుకని జుట్టు గ్రోత్ కూడా ఉపయోగపడుతున్నాయని వీళ్ళు నిరూపించారు. మామూలుగా టెస్టోస్టిరోన్ హార్మోన్ని డిహెచ్టిగా మార్చి దీని ద్వారా జుట్టు కుదుళ్ళని ఈ డిహెచ్టి అనేది డ్యామేజ్ చేస్తూ ఉంటుందన్నమాట. టెస్టోస్టిరోన్ అట్లా కన్వర్ట్ అయ్యి ఈ రకంగా డ్యామేజ్ చేసి జుట్టు కుదుళ్ళని పాడు చేయటం అనేది చేసే ప్రక్రియని ఈ ఫ్లాక్సీడ్ జెల్ ఉపయోగించటం ద్వారా ఈ డిహెచ్టి తగ్గి జుట్టు కుదుళ్ళను పాడు చేయటం నిరు